సౌత్ ఇండియన్ సినిమాలో కానీ నార్త్ ఇండియన్ సినిమాలో కానీ మొత్తంగా భారతదేశ చరిత్రలో అందాల తార శ్రీదేవి గారు. ఇంత అందంగా ఉండే శ్రీదేవి గారు, ఇంత క్రేజ్ ఉన్న శ్రీదేవి గారు బోనీ కపూర్ అనే ఒక ముసలోన్ని, ఆల్రెడీ పెళ్ళైన ముసలోన్ని, ఆల్రెడీ పెళ్ళై పెళ్ళాం పిల్లలున్న ముసలోన్ని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? ఆ పెళ్ళి కూడా చాలా సింపుల్గా రహస్యంగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకలా? శ్రీదేవికి ఏం తక్కువైంది? శ్రీదేవికి ఏం తక్కువైంది? ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది? అందగాలు దొరకలేదా అన్నది ఈ వీడియో చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. మనందరికీ తెలుసు, శ్రీదేవి బాలనటిగానే వెండితెరకి పరిచయం. శ్రీదేవి వాళ్ళ అమ్మగారు కూడా ఒక సినిమా నటి. ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల శ్రీదేవిని కూడా సినిమాకి పరిచయం చేయాలని అనుకుంది. సినిమాకి పరిచయం చేయాలంటే శ్రీదేవి కొంచెం పెద్ద అయితే బాగుంటుంది, హీరోయిన్గా ఛాన్సెస్ వస్తాయి, ఎక్కువ డబ్బులు వస్తాయి అన్న ఉద్దేశంతో శ్రీదేవికి 7 సంవత్సరాల వయసున్నప్పుడే పెద్ద మనిషి అయ్యేలాగా హార్మోనల్ ఇంజెక్షన్స్ వేయించింది శ్రీదేవి తల్లి. 7-8 సంవత్సరాలు ఉన్నప్పుడే హార్మోనల్ ఇంజెక్షన్స్ వేయడం వల్ల 12 సంవత్సరాలకే శరీర భాగాలన్నీ పెద్దవాళ్ళలాగా, అంటే పెద్ద మనిషి అయిన స్త్రీలలాగా తయారైపోయింది శ్రీదేవి. అంటే ఒక ఆర్టిఫిషియల్ లేడీ. తర్వాత ఉప్పు లేకుండా భోజనం పెట్టడం, కూరల్లో కారం తక్కువ వేయటము, ఇలా కంప్లీట్గా చప్ప చప్పగా ఉన్నవి శ్రీదేవికి శ్రీదేవి తల్లే అలవాటు చేసింది. ఎలాంటి కోపము, భావోద్వేగాలు ఏమీ లేకుండా కేవలం ఒక బొమ్మలాగా శ్రీదేవిని తయారు చేయాలి అనుకుంది. అలాగే పెంచింది. అలాగే బాలీవుడ్లో ఆఫర్స్ వచ్చాయి, మంచి హీరోయిన్ అయింది. కానీ శ్రీదేవికి ఉన్న మైనస్ పాయింట్ ఏంటి అంటే, ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల షూటింగ్లో ఏదైనా చేజింగ్ జరిగినప్పుడు, ఎక్కువసేపు నిలబడి పర్ఫామ్ చేయాల్సి వచ్చినప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోయేది లో బీపీ కారణంగా. ఎందుకంటే ఉప్పు అసలు ముట్టినట్టు శ్రీదేవి చరిత్రలో లేదు. తర్వాత శ్రీదేవికి ఉన్న ఎఫైర్స్ కారణంగా బోనీ కపూర్ను చేసుకోవాల్సి వచ్చింది. శ్రీదేవి ఆల్రెడీ మిథున్ చక్రవర్తితో ప్రేమలో పడి మిథున్ చక్రవర్తిని పెళ్లి కూడా చేసుకుంది. కానీ మిథున్ చక్రవర్తికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారు. శ్రీదేవితో సరదాగా గడిపే మోజు తీరిపోయాక మిథున్ చక్రవర్తి మొదటి భార్య దగ్గరికి వెళ్ళిపోయాడు. అప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన శ్రీదేవి గత్యంతరం లేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు. తెలుగులో కొన్ని సినిమాలు చేసింది. ఎప్పటికైనా ఒక మగతోడు అన్నది కావాలి కదా. తర్వాత గోవిందా గారు, గోవిందా గారి తమ్ముడు డైరెక్టరు, వీళ్ళందరూ కలిసి ఎన్నాళ్ళు ఇలా ఉంటావు, నీకెవరూ దొరకలేదా, ఒక మంచి వ్యక్తిని చూసుకొని పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడ్వైస్ చేశారు. అప్పుడు బోనీ కపూర్ నిర్మాతగా సినిమాలు చేస్తున్నాడు. బోనీ కపూర్ ఒకసారి శ్రీదేవికి హెల్త్ బాగలేకపోతే దగ్గరుండి చూసుకోవడం వల్ల సాన్నిహిత్యం పెరిగింది. కానీ బోనీ కపూర్కి ఆల్రెడీ మొదటి పెళ్ళి అయిపోయి భార్య కూడా ఉంది. ఈ విషయము శ్రీదేవి గారికి కూడా తెలుసు. అయినా సరే వెనక ముందు ఆలోచించకుండా పెళ్లి చేసుకుంటానని చెప్పింది. శ్రీదేవి పెళ్లి చేసుకుంటానని చెప్పగానే డబ్బు, కెరీరు అన్నీ ఉన్నాయన్న ఉద్దేశంతో బోనీ కపూర్ కూడా భార్యకి విడాకులు ఇవ్వకుండా రహస్యంగా పెళ్లి చేసుకొని శ్రీదేవితో పిల్లల్ని కన్నాడు. ఆటోమేటిక్గా బోనీ కపూర్ మొదటి భార్య నీకు వేరే ఆవిడతో, వేరే సీనియర్తో అఫైర్ నడిపి పిల్లల్ని కన్నావు కాబట్టి నాకు విడాకులు ఇచ్చేయాల్సిందే అని ఆవిడంతట ఆవిడే ఫోర్స్ చేసింది. వెంటనే డైవర్స్ అయిపోయింది. ఇలా ఎఫ్ఐఆర్లు, ఆరోగ్యం, క్రేజ్ వీటన్నిటి దృష్ట్యా మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవడానికి శ్రీదేవికి అవకాశం రాలేదు. ముక్కు సరిగా లేకపోవడం వల్ల కూడా వాళ్ళ అమ్మ సర్జరీ చేయించింది. ఇలా శారీరకంగా శ్రీదేవిని సర్వనాశనం చేసింది తల్లి. Thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.